వృద్ధులను ఆదరించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ హేమలత అన్నారు. బుధవారం help age India రాధే గెస్ట్ హౌస్ ఇన్లో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మానసిక రోగాలకు ముఖ్యమైన కారణం ఒత్తిడి అని అన్నారు. ఒత్తిడి నివారించేందుకు యోగా చేయడంతో పాటు మంచి పుస్తకాలు చదవాలని ఆమె కోరారు. చిన్నతనం నుండి విద్యార్థులు, యువత తెలియని ఆనందం కోసం తమ జీవితాన్ని బలి చేసుకుంటున్నారు అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నిజమైన ఆనందం కుటుంబంతో గడపడం, పుస్తకాలు చదవడంలో, సమాజ సేవ చేయడంలో ఉందన్నారు. నారాయణ డెంటల్ కాలేజీ డాక్టర్ కన్నన్ మాట్లాడుతూ తల్లిదండ్రులను ప్రేమించాలని, అప్పుడే భారత సమాజం ప్రపంచంలో గత కీర్తిని సాధిస్తుందన్నారు. వసుదైక కుటుంబంగా పేరొందిన మన దేశం ఒంటరి కుటుంబంగా మారడం బాధ కలిగిస్తుందన్నారు. తల్లిదండ్రులని ఆదరించి పూర్వస్థితికి వచ్చేందుకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కృషి చేయాలని అన్నారు. జిల్లా ఆయుర్వేదం వైద్యులు డాక్టర్ గోవిందయ్య మాట్లాడుతూ ఒత్తిడి నివారించే ఆయుర్వేదం మందులు వాడితే మనిషి 120 సంవత్సరాలు బ్రతికే వీలుందని అన్నారు. వివిధ కారణాల వలన పూర్తి ఆయుష్ తగ్గిపోతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పూర్తి జీవితం బ్రతకడంలో ఆయుర్వేదం ప్రముఖ పాత్ర వహిస్తుందన్నారు. ఆయుర్వేద మందులను ప్రభుత్వం ఉచితంగా అందజేస్తుందన్నారు. వివిధ రంగాల్లో సేవ చేసిన సీనియర్ సిటిజన్స్ ను ఘనంగా సత్కరించారు. ఏ జయప్రకాష్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సంస్థ నిర్వాహకులు శ్యామ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మనం దాన్ని తక్కువగా చూస్తున్నాం, పట్టించుకోవడం లేదు. నెల్లూరులో దాదాపు 40-50 సంవత్సరాల నుండి ఆయుర్వేదిక్ ఆసుపత్రి పనిచేస్తుంది, కానీ దాని గురించి ఎవరికీ తెలియదు. మన డాక్టర్ గోవిందయ్య గారు వచ్చిన తర్వాత కనీసం రోజుకు 100 మంది పేషెంట్లు వస్తున్నారు. ఒకసారి మీరు ఒక హాస్పిటల్ చూస్తే తెలుస్తుంది ఎలాంటి చికిత్స, వెన్నుపూస కానీ మిగతా కూడా శస్త్రచికిత్స లేకుండా వైద్యం చేయబడునని వాళ్ళు బోర్డు రాశారు. ఒక ప్రభుత్వ సంస్థ ఆ విధంగా రాయడం ఎంత నమ్మకం ఉండదో ఆలోచించండి. నేను కూడా స్వతహా వైద్యం చేసుకున్నా, మా జర్నలిస్టులు కూడా చాలా మంది వెళ్తున్నారు. వారు గోవిందయ్య గారిని వచ్చి ఒక అరగంట సేపు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సమాజం ఎంత భ్రష్టు పట్టింది, ఎంత అరాచకం జరుగుతుంది అందరికీ తెలుసు. దయచేసి ఈ రోజున తాతల్ని, తండ్రుల్ని అందరినీ గౌరవించే విధంగా విద్యార్థుల్ని తీర్చిదిద్దే బాధ్యత తల్లిదండ్రులపై, ఉపాధ్యాయులపై ఉంది. ఒంటరి కుటుంబం ఎప్పుడూ మంచిది కాదు, వసుదైక కుటుంబం మంచిది. అందుకే వృద్ధుల్ని గౌరవించడం మన చిన్నతనం నుంచే మన పిల్లలకు నేర్పాల్సిన బాధ్యత అందరిపై ఉంది. ఈరోజు సమాజంలో వృద్ధులంటే పనికిరాని వాళ్ళ కింద జమ చేస్తున్నారు. అది మన కరెక్ట్ కాదు. ఒక భారతదేశంలోనే చాలా గౌరవం ఇచ్చేవాళ్ళు, కానీ ఈరోజు భారతదేశంలోనే ఆ తత్వం దిగజారిపోతుంది. తిరిగి ఆ సాంప్రదాయాన్ని పెంచేందుకు అందరూ కృషి చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇవాళ హెల్పేజ్ వాళ్ళ ఆధ్వర్యంలో Mental health for senior citizens awareness and sensitization program జరుగుతూ ఉంది. అంటే వృద్ధులు, వయోవృద్ధుల మానసిక ఆరోగ్యం గురించి అవగాహన శిబిరం ఇది. పుట్టిన వెంటనే మనం అయోమయంలో ఉంటాము. స్కూల్ వెళ్ళడం మొదలెట్టినప్పటి నుంచి వృద్ధులు అయినప్పటి వరకు, మనం పైకి వెళ్ళేటప్పుడు దాకా చాలా రకాల స్ట్రెస్ మనకి వస్తూ ఉంటుంది. వృద్ధులైన వాళ్ళు, వయోవృద్ధులు అన్నవాళ్ళు, వాళ్ళకి సర్వసాధారణంగా మతిమరుపు ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి ఆల్జీమర్స్ డిసీజ్ ఎక్కువ వస్తుంది, వాళ్ళ చేదస్తం మరి ఎక్కువ అయిపోతుంది అనబడే ఒక అవగాహన సమాజంలో ఉంది. వాళ్ళకి ఉండే మెంటల్ ప్రాబ్లమ్స్ అంటే anxiety, depression, dementia, Alzheimer's disease లాంటి నానా రకాల మెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వీటి గురించి వృద్ధులకి, వయోవృద్ధులకి సరే ఇది మా వయసుతో పడిన సమస్య అని వాళ్ళు దాంతో వాళ్ళు అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. ఇది ట్రీట్మెంట్ పొందగలిగే ఒక ప్రాబ్లం అని వాళ్ళకి అవగాహన ఉండదు. ఇంకా ఒకటి, మన భారతదేశంలో సైకియాట్రిస్ట్ దగ్గర వెళ్ళడం అంటే వాళ్ళు పిచ్చోళ్ళ డాక్టర్ అని ఒక పట్టం కట్టేస్తారు. వెస్టర్న్ కంట్రీస్లో సైకియాట్రిస్ట్ దగ్గర వెళ్ళడం అంటే సర్వసాధారణం. మన భారతదేశంలో సైకియాట్రిస్ట్ దగ్గర వెళ్ళడం అంటే ఒక చిన్న చూపుగా చూస్తారు. వాళ్ళు ఒక మెంటల్ పేషెంట్ అంటే పిచ్చోళ్ళు అయిపోతారు, అర్జెంట్గా మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ అయిపోవాలా అనబడే ఒక కాన్సెప్ట్లో జనాలు ఎక్కువ మంది ఉన్నారు. సో అలా కాదు, మెంటల్ ప్రాబ్లం ఉన్న మాత్రాన వాళ్ళు పిచ్చోళ్ళు కాదు అనబడే ఒక విషయం జనానికి తెలియచేయాలా. మెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటికి ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంది, వాటికి అవసరమైన కొన్ని టెస్టులు కూడా చేయొచ్చు, ట్రీట్మెంట్లు కూడా పొందొచ్చు. వాళ్ళు ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఎదురించుకొని బయటపడి మామూలుగా ఉండొచ్చు అని కూడా ఒక విషయం వాళ్ళకి జనాలకి తెలియచేయడం చాలా అవసరం. దానికి ప్రత్యేకంగా ఈ శిబిరం ఆర్గనైజ్ చేసినందుకు హెల్పేజ్ ఇండియా వాళ్ళకి, వాళ్ళ సార్థక్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి జోహార్లు.
అనే ఒక ప్రాజెక్ట్ ద్వారా ఇలాగ అనేక సేవా కార్యక్రమాలు హెల్పేజ్ ఇండియా సంస్థ దేశవ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాము. సో ఇందులో భాగంగా ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టుగా వయోవృద్ధులకు మెంటల్ వెల్బీయింగ్ అంటే సీనియర్ సిటిజన్స్ మెంటల్ వెల్బీయింగ్ పైన, అంటే వాళ్ళకు మానసికమైనటువంటి ప్రాబ్లమ్స్ వాళ్ళ యొక్క ఆరోగ్యం పైన కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. దాని వలన వాళ్ళు డిప్రెషన్కి గురి కావడము, అలాగే వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ పెరగడం కానివ్వండి, షుగర్ లెవెల్స్ పెరగడం కానివ్వండి, ఇలాగ దారితీసి అది హార్ట్ అటాక్ కూడా దారితీసేటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి మన ఇండియాలో. సో దానిపైన సీనియర్ సిటిజన్స్కి ఈ యొక్క మెంటల్ వెల్బీయింగ్ పైన మానసికమైనటువంటి ప్రాబ్లమ్స్ పైన డాక్టర్స్ చేత వాళ్ళకి అవగాహన కల్పించడానికి హెల్పేజ్ ఇండియా సంస్థ దేశవ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు, ఈ వర్క్షాప్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అదే అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో మొదటి సమావేశం విశాఖపట్నంలో నిర్వహించడం జరిగింది. మన నెల్లూరు పట్టణంలో ఈరోజు రెండో సమావేశం మేము నిర్వహించుకుంటా ఉన్నాము. దీని ద్వారా అనేక మంది సీనియర్ సిటిజన్స్కి సో మానసికమైనటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి పెద్దవి కావు. వాటిని డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాటిని చిన్న తక్కువ స్థాయిలో ఉన్నప్పుడే దాన్ని తగినంతవంటి కౌన్సిలింగ్ తీసుకొని వాటిని తగ్గించుకోవాల్సిందిగా మేము ఈ యొక్క సమావేశాల ద్వారా, ఈ యొక్క వర్క్షాప్స్ ద్వారా అవగాహన కల్పించడానికి ఉపక్రమించాము. దీనికి సహకరించినటువంటి జర్నలిస్ట్ జయప్రకాష్ గారికి, డాక్టర్స్ కన్నన్ గారికి, హేమలత గారికి, ఆయుర్వేదిక్ డాక్టర్ ఆయుష్ డైరెక్టర్ గారికి, వారందరికీ కూడా thank you very much.
నమస్సుమాంజలి అండి. నా పేరు doctor M Govindaiah, senior medical ఆఫీసర్ని, డిస్టిక్ ఆయుష్ ఆఫీసర్ని, నెల్లూరు. నేను వర్క్ చేస్తున్నది సీనియర్ మెడికల్ ఆఫీసర్గా గవర్నమెంట్ ఆయుర్వేదిక్ డిస్పెన్సరీ, మూలాపేట, నెల్లూరులో. సార్థక్ హెల్పేజ్ ద్వారా ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రోగ్రాము సీనియర్ సిటిజన్స్కి మెంటల్ అవేర్నెస్ ప్రోగ్రాము. ఇందులో నన్ను ఇక్కడ భాగస్వాములు చేసినటువంటి ఈ సార్థక్ హెల్పేజ్ వారికి, జర్నలిస్ట్ గారు అయినటువంటి జయప్రకాష్ సార్ గారికి, కన్నన్ సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను చెప్పదలుచుకున్న ఒక విషయం ఏంటంటే, ఆయుర్వేదం వైద్య శాస్త్రాలకు శాస్త్రమైన ఆయుర్వేదంలో ఎన్నో మనకు తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. అందులో ఒకటి ఈరోజు ఇక్కడ జెరియాట్రిక్ మేనేజ్మెంట్. జెరియాట్రిక్ అంటే ముసలితనంలో వచ్చేటువంటి ప్రతి సమస్యకి ఆయుర్వేదం ద్వారా దాన్ని ఏ విధంగా అధిగమించవచ్చు. మానవుని ఆయుష్ 100 సంవత్సరాలని మనం భ్రమలో ఉన్నాం, కాదు. ఉపనిషత్తుల ప్రకారం 120 సంవత్సరాలు. మరి 120 సంవత్సరములు ఆరోగ్యవంతంగా జీవించాలంటే ఇప్పుడున్నటువంటి వైద్య శాస్త్రాలన్నీ ఒక చోట పెట్టినా ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి అమోఘమైనటువంటి రహస్యాలు, చికిత్సా పద్ధతులు అవలంబించినట్లయితే మనం 100 ఇయర్స్ అబౌవ్ ఆరోగ్యవంతంగా జీవించవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.